హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, పంచతంత్రం విష్ణు శర్మ మనకు అనుగ్రహించినటువంటి పంచతంత్రంలో నుండి తొలి తంత్రం మిత్ర లాభం గురించి వరుస వీడియోలు మీకు సమర్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ముందటి వీడియోలో ఆ హిరణ్యకుడు అనేటటువంటి ఎలుక వలలో చిక్కుకున్న పావురాల పావురాలని వాటి నాయకుడైన చిత్రగ్రీవుడిని ఆ వలబంధం విడిపించి సంభావించి ఆతిథ్యమిచ్చి పంపించి తన కలుగులోకి వెళ్ళింది. చూసారా రాకుమారులారా, ఒక్క ఎలుకతో మైత్రి వందల పావురాలకి ప్రాణహాని నుండి తప్పించింది. ఇది మిత్రలాభం యొక్క ప్రభావం, మిత్రులతో ఉండేటటువంటి లాభం అని ఇంకా తదుపరి కథని కొనసాగిస్తున్నాడు అని చెప్పి మరియు విష్ణు శర్మ ఇట్లనియే. అనంతరము హిరణ్యకుడు తన లాగజొచ్చెను. పిమ్మట లఘుపతనకము జరిగిన సర్వకార్యమునకు వింతపడి హిరణ్యకుని లాగా దాపున వ్రాలి ఇట్లనియే. ఇదంతా చూసి ఈ హిరణ్యకుడు ఇవన్నీ చేసి తన లాగా అంటే కలుగులోకి వెళ్ళిపోయాడు. ఇదంతా చూసి లఘుపతనకం అనేటటువంటి కాకి సర్వకార్యమునకు వింతపడి, అరే వలతో సహా పావురాలు రావడం ఏంటి, ఇంత సంభాషణ, దానిలో ఇన్ని చక్కని మాటలు సూక్తులు, ఈ ఎలుక వాళ్ళందరికీ సహాయం చేయడం ఏమిటి అని అంత దానంతటికీ చాలా వింతపడి హిరణ్యకుని లాగా దాపున అంటే దగ్గరలో, దరిలో, దాపున, సమీపము. ఈ ప్ర మనకి ఈ పంచతంత్రము, భట్టి విక్రమార్క కథలు ఇవన్నీ చదువుతుంటేనండి పర్యాయ పదాలు ఏ కా ఏ తెలుగు వాచకంలోనూ కంఠస్థం చేయక్కర్లేదు, ఎన్ని పర్యాయ పదాలు తెలుస్తాయో, సెనమ్స్ అన్నమాట. ఈ దా అట్లా కలుగు ప్రక్కన దాపున దగ్గరలో వ్రాలి ఇట్లా అన్నది. ఓహో హిరణ్యక, కొనియాడదగిన వాడవు గదా, నేను నీతో సఖ్యము గోరి వచ్చి తిని, అనుగ్రహింపుము, నా కోరిక సఫలము చేయుము అనిన విని హిరణ్యకుడు లాగా లోపలి నుండి ఇట్లని. ఆ దగ్గరలో వాలి, ఓహో హిరణ్యక, కొనియాడదగిన వాడవు కదా, ఎంత చక్కని సంభాషణ చాతుర్యమో చూడండి. హాయ్ మ్యాన్ అనలే, ఎంతో చక్కగా అతడి వ్యక్తిత్వాన్ని తాను గమనించిన దాన్ని ప్రశంసిస్తూ కొనియాడదగిన వాడవు కదా, నేను నీతో సఖ్యము గోరి వచ్చి తిని, చల్లకొచ్చి ముంత దాచల, ముందు తన పర్పస్ ఆఫ్ విజిట్ ఏంటో చెప్పాడు. అలా చెప్పిన వాళ్ళకే వాళ్ళ విజిట్ ఎప్పుడు సఫలం అవుతుందండి. ఏదైనా పని మీద వెళ్ళి ఆ ఎవరిని వెళ్ళామో వాడిని పొగిడితే అతనికి అర్థమైపోతుంది, ఓహో వీడు నాకు సోపేస్తున్నాడు, ఏదో నాకు నా నుండి ఆశించి వచ్చాడు అని. ఏమి ఆశించి వచ్చామో స్ట్రైట్గా అప్పుడే చెప్పేస్తే ముక్కుసూటితనం నీకు ఇబ్బందులు కలిగిస్తొస్తుందేమో, కానీ సఫలతని కూడా ఇస్తుంది. త్రికరణ శుద్ధి, ఏమనుకున్నావో అదే మనం మనోవాక్కాయ కర్మల ఏమనుకున్నామో అదే అనాలి, ఏమి అన్నామో అదే చెయ్యాలి. కాబట్టి వచ్చిన పని ముందే చెప్పేస్తున్నాడు. నేను నీతో సఖ్యము కోరి వచ్చి తిని అనుగ్రహమే అనుగ్రహింపుము, నన్ను తిరస్కరించకు, అనుగ్రహించు. స్నేహానికే వచ్చింది, సమవయ సమవుజ్జీలతోనే స్నేహం. తనకంటే అధికుడు కాడు, తన కులానికి రాజు కాడు ఇగో కాకులకి. కానీ ఎంత చక్కగా, ఎందుకంటే తనది కోరిక, ఇవ్వవలసిన వాడు అవతల వాడు కాబట్టి అనుగ్రహింపుము అని నా కోరిక సఫలము చేయము, నన్ను తిరస్కరించకు, నా కోరికని తిరస్కరించకు, విఫలం చేయకు. నేను నీతో ఫ్రెండ్షిప్ కోరి వచ్చాను, మైత్రి కోరి వచ్చాను అని అంటే అని నవిని హిరణ్యకుడు లాగలోపల నుండి ఇట్లని, ఆహా ఎదుటివాడు పొగిడాడు కదా, అనుగ్రహించమన్నాడు కదా, తనకి గ్రేట్నెస్ ఆపాదించాడు కదా అని బయటకి రాలా. ప్రమాదాన్ని పరిశీలించుకుంటేనే పరిశీలించుకుంటూనే ప్రవర్తించాలి. కాబట్టి లోపల ఉండే ఎవడవు నీవు అన విని కాకి ఇట్లని, ఎవరయ్యా నువ్వు, నాతో స్నేహం కోరుతున్నానంటున్నావు అనగానే ఈ కాకి ఇట్లా అంది, నేను వాయసమును, నా పేరు లఘ లఘుపతనకము. నేను కాకిని, కాకికి మరో పర్యాయం వాయసం. నేను కాకిని, నా పేరు లఘుపతనకము అనగానే తన పేరు, అడ్రస్సు, వివరాలు చెప్పింది. అనగానే హిరణ్యకుడు నవ్వి, సరి సరి నీతో నా మైత్రి చేయవలే, ఏది ఎవ్వరితో దగునో వారితో బుద్ధి బుద్ధిమంతుడు అది చేయవలే, తగని కార్యము చేయరాదు. నేను భోజ్యమును, నీవు భోక్తవు, మనకు మైత్రి ఎలాగున సరిపడును? నీతో మైత్రి నాకు విపత్తునకే కారణము. పూర్వం ఒక మృగము జంబుకమును నమ్మి దాని కపట వచనములకు లోబడి పాశములో తగులుకొని వాయసము చేత రక్షింపబడి అనిన విని సవిస్తరముగా నాకది చెప్పుమని లఘుపతనకము అడిగాను. హిరణ్యకుడు ఇట్లనియే. ఈ హిరణ్యకుడితో నేను నీతో స్నేహం కోరి వచ్చాను అని అంటే ఎవరు నువ్వు అంటే నేను పా కాకిని, నా పేరు ఫలానా. వెంటనే హిరణ్యకుడు లోపలే ఉన్నాడు, బయటికి రాలా, నవ్వి సరి సరి నీతో నా స్నేహం ఎవరితో చెయ్యాలో అది యుక్తత పాటించి చెయ్యాలి, నీ తగని కార్యం చేస్తే ఆపదొస్తుంది. నేనా నీకు ఫుడ్ని, నేను నీకు భోజ్య పదార్థాన్ని, నువ్వు నన్ను భక్షించేయి బ్రతికే కాకి జాతికి చెందినవాడివి, ఎలా పొసుగుతుంది మన ఇద్దరికి స్నేహం? నీతో స్నేహం నాకు విపత్తుకే కారణం. పూర్వం ఒక జింక ఒక నక్క మాటలు, జంబుకము మృగము జింక జంబుకము నక్క మాటలు నమ్మి దాని కపట వచనాలకు లోబడి తదుపరి కాకి చేత రక్షింపబడింది. ఎంత తాత్కాలికము, కాకతాళీయము అనుకోవచ్చు, ఎంత యాదృచ్ఛికం అనుకోవచ్చు. మళ్ళీ కాకి చేత రక్షింపబడినటువంటి కాకి మంచితనమే గుర్తుకొచ్చింది ఎలుక హిరణ్యకుడికి. ఎందుకంటే అడిగిన వాడి హృదయంలో, ఈ లఘుపతనకం హృదయంలో కపటం లేదు.
కాబట్టి తనకి గుర్తు రావాల్సిన కథే గుర్తుకొచ్చింది. కాబట్టి హిరణ్యకుడు అన్నాడు, తగని కార్యం చేయకూడదు, నీకు నాకు మైత్రి పొసగదు. పూర్వం ఇలాగే కపటపు మాటలు, ఎందుకంటే నువ్వు కపటమే చెప్తున్నావు, నిజమే చెప్తున్నావు, కొనియాడదగిన వాడినన్నావు, అనుగ్రహింపమన్నావు, ఇవన్నీ కపటమై ఉండొచ్చు. పూర్వం ఇలాంటి కపటపు మాటలు నమ్మి నక్క మూలంగా ప్రమాదంలో పడినటువంటి కాకి చేత రక్షింపబడినటువంటి కథ నాకు గుర్తుకొస్తుంది అని అంటే వెంటనే ఆ కథ చెప్పు అని లఘుపతనకం అడిగితే ఎలుక కలుగు లోపలే ఉండి హిరణ్యకుడు ఈ విధంగా కథ చెప్పడం ప్రారంభించాడు. ఏం చెప్తాడు అన్నది మనం తదుపరి వీడియోలో చెప్పుకుందామండి. నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of society. As well, support me financially also. I'll give my number. Bhavati Bhikshandehi. Thank you for watching.